హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను కాకరకాయ వెల్లుల్లి కారం చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు కాకరకాయ తినని వాళ్ళు మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా అంత రుచిగా ఉంటుంది. చక్కగా ఇది సైడ్ డిష్లా చాలా బాగుంటుంది కాకరకాయ వేపుడు వెల్లుల్లి కారంతో. కాకరకాయల్ని ఫస్ట్ గింజలన్నీ తీసేసుకొని పైన పీల్ ఆఫ్ చేసేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకోవడం వల్ల త్వరగా ఫ్రై అవుతాయి, చక్కగా ఫ్రై అవుతాయి. బాగా క్రిస్పీగా కాకుండా బాగా మెత్తగా కాకుండా చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. వీటిలో ఉప్పు వేసేసి ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలి. కల్లుప్పు వేసేసి అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 to 15 minutes అలా పక్కన పెట్టేసుకోవాలి. చక్కగా ఉప్పు పట్టేసుకొని చేదంతా దిగేస్తుందండి. ఆ కాకరకాయలు ఉప్పు కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా మనం వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఇలా రోట్లో వేసుకొని చక్కగా దీన్ని దంచి పెట్టుకోవాలండి. ఇలా జీలకర్రతో కలిపి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, డైజెషన్ కూడా చక్కగా అవుతుంది. జీలకర్ర ఎంతో మంచిది అండ్ చాలా ఫ్లేవర్డ్గా చాలా టేస్టీగా ఉంటుందండి వెల్లుల్లి జీలకర్ర కలిపి వేస్తే. అలా దంచి పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడు కాకరకాయలన్నీ కూడా బాగా పిసుకుతూ చక్కగా చేదంతా దిగిపోయేంత వరకు బాగా పిసకాలండి. ఇందులోనే చక్కగా ఇవి మెత్తబడిపోతాయి. మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా, చక్కగా ఫ్రై అయిపోతాయి. చూడండి చేదంతా దిగిపోయింది. చూడండి చేదంతా రసం వచ్చేసింది కాకరకాయల్లో నుంచి. గట్టిగా పిసుకుతూ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చేదు అంతా వంపేసుకొని చక్కగా ఒక 2-3 టైమ్స్ ఫ్రెష్ వాటర్ వేసేసి నీట్గా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత కాకరకాయ ముక్కల్ని గట్టిగా వాటర్ అంతా గట్టిగా పిండుతూ పక్కన పెట్టేసుకోవాలి. అందులోంచి వాటర్ అస్సలు ఉండకూడదు. గట్టిగా పిండుతూ పక్కన పెట్టేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత అస్సలు వాటర్ ఉండకూడదు. అలా అయితేనే చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఫ్రై కదండి, కాకరకాయ ఫ్రైకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ మనం డైరెక్ట్గా కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలండి.
డీప్ ఫ్రై అనేది అవసరం లేదండి అసలు. కొంతమంది డీప్ ఫ్రై చేస్తారు, అలా అవసరం లేదు. చక్కగా ఇలా వాటర్ అన్నీ గట్టిగా పిండేసి ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసేసుకుంటే చక్కగా ఫ్రై అయిపోతాయండి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, కలుపుతూ చక్కగా బాగా కలుపుతూ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి స్టవ్ని. కాకరకాయలు ఆయిల్లో కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలు ఇలా కరివేపాకుతో పాటు ఫ్రై అవుతుంటే చక్కగా మంచి అరోమా వస్తుందండి. కరివేపాకు ఫ్లేవర్ అనేది కాకరకాయలతో పాటు ఫ్రై అయితే కనుక చాలా బాగుంటుంది, మంచి అరోమా వస్తుంది. చూడండి, కాకరకాయలు ఫ్రై అయిపోయాయి, 70% వరకు ఫ్రై అయిపోయాయి. చక్కగా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి మనం కాకరకాయలన్నింటినీ కూడా. చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి వేసేసుకోవాలి. మనకు కాకరకాయలు ఒక 70% ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి ఈ ప్రాసెస్ అంతా కూడా. చక్కగా పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిపోతాయండి. 70% ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసేస్తే కనుక కాకరకాయలు పూర్తిగా ఫ్రై అయ్యేలోపు పచ్చిమిర్చి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేయడం మర్చిపోయాను అని అనుకోకండి. ఈ విధంగా చేస్తే కనుక మనకు 2 రోజులైనా పాడైపోకుండా ఉంటుందన్నమాట ఫ్రై. ఉల్లిపాయలు వేయకూడదు, ఉల్లిపాయలు వేస్తే పాడైపోతుంది కర్రీ ఎప్పుడైనా. ఇలా వేయకుండా చేసేసుకుంటే చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి 2 రోజులైనా పాడైపోకుండా ఉంటుందన్నమాట. రుచికి సరిపడా కారం ఉప్పు వేసేసి చక్కగా అంతా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అందులోనే పసుపు కూడా వేసేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం పసుపు వేసిన తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు వేయకూడదండి, మరొకసారి చెప్తున్నాను. ఇప్పుడు ఉప్పు కారం పసుపు అవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మనం వెల్లుల్లి జీలకర్ర దంచి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లి జీలకర్ర ముద్దని వేసేసుకోవాలి. కొంతమంది కారంతో గ్రైండ్ చేస్తారండి. మనం దంచేటప్పుడు అందులోనే కారం వేసి దంచుకుంటాం, కానీ అది కారం అనేది సరిగ్గా మిక్స్ అవ్వదు అలా దంచడం వల్ల. ఫస్ట్ మనం కాకరకాయలు ఫ్రై అయినప్పుడు కారం పొడి వేస్తే కనుక చక్కగా అంతా కలిసిపోతుంది, చక్కగా ఉడుకుతుంది కారం అనేది. వెల్లుల్లి జీలకర్ర ముద్ద లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఉప్పు కారాలు వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలండి. లేదంటే కారం మాడిపోయి ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది, మనకి టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చేసిందో కాకరకాయ ఫ్రై, కాకరకాయ వెల్లుల్లి కారం అంతే అండి, రెడీ అయిపోయింది. నా ప్రాసెస్లో ఎలా ఉందో ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ రెసిపీస్లో ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. చూడండి ఎంత కలర్ఫుల్గా చక్కగా 2 రోజులైనా నిలువ ఉంటుందండి. ఇలా ఉల్లిపాయ వేయకుండా వెల్లుల్లి, జీలకర్రతో అండ్ కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. See you next video. Bye. Thank you.